అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మనం టాపిక్లో ఒక కొత్త విషయం ఏంటంటే what is excel గురించి తెలుసుకుందాం. అసలు Excel అంటే ఏంటి, ఈ యొక్క ఎక్సెల్తో మనం కెరీర్ని ప్రారంభించడానికి అసలు ఏ విధంగా హెల్ప్ అవుతుందా, అండ్ Excel నేర్చుకుంటే మనం చేయగలిగిన ఎక్స్పెరిమెంట్స్ ఏంటి, శాలరీ ప్యాకేజెస్ ఏంటి, ఇలా నిశితంగా దీని గురించి మనం కొన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తుంటే ఈ యొక్క 5 Minute Zero to Hero ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఈరోజు అసలు Excel అంటే ఏంటంటే మనకి మైక్రోసాఫ్ట్ నుంచి ఈ యొక్క యాప్ ప్యాకేజ్ అనేది మనకి రావడం జరిగింది. ఈ Excel యూజ్ చేసి, మైక్రోసాఫ్ట్ Excel యూజ్ చేసి డేటాకి సంబంధించి, స్పెసిఫిక్గా డేటాకి సంబంధించి చాలా వరకు మన యొక్క టైం వేస్ట్ కానీ టైం టేకింగ్ ప్రాసెస్ని సింప్లిఫై చేసేయచ్చు. చాలా సింప్లిఫై, చాలా ఈజీగా బుక్లో రాసుకుంటూ మళ్ళీ అది ఎక్కడ ఉంది ఇది ఎక్కడ ఉందని ఎతుక్కుంటూ అండ్ అంత రకరకాల డేటాలని కంబైన్ చేసుకోవటానికి కానీ ఈ Excel అనేది చాలా గ్రేట్గా ఉపయోగపడుద్ది. అయితే ఏ ఏ ప్రాసెస్ల్లో మనం Excel యూజ్ చేసి టైం సేవ్ చేసుకోవచ్చు, అండ్ అదేవిధంగా ఒక అనలిటికల్ రిపోర్ట్ అంటే క్విక్గా మనం ఆలోచించగలిగే విధానాలని డేటా నుంచి ఎలా తెచ్చుకోవచ్చు, అండ్ చార్ట్స్ రూపంలో ఎలా ప్రిపేర్ చేయొచ్చు, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాము. అయితే Excel స్పెసిఫిక్గా మనం ఒక రోసు కాలమ్స్ ఉన్న కాంబినేషన్లో ఉన్న Excel షీట్ లేదంటే స్ప్రెడ్ షీట్ అని కూడా అంటారు దీన్ని. Excel అంటే మన రోళ్ళ పేపర్ ఉంటుంది కదా, ఒక అడ్డంగా ఉన్న కాలమ్స్ లైక్ రోస్ అంటారు వాటిని, నిలువుగా ఉండే కాలమ్స్ చెక్ రూల్స్ అవ్వచ్చు, 4 రూల్ పేపర్ అవ్వచ్చు, అటు రోల్స్ లాగా ఉండేయే. అయితే సెల్ వైజు చెక్ రూల్స్ లాగా, it's nothing but check rules notebook లాగా సెల్స్ వైజు Excel షీట్ ఉంటుందండి. It's a combination of rows and columns. రోస్లో numbers ఉంటాయి, కాలమ్స్లో ABCDEF అని ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది. మైక్రోసాఫ్ట్ ఆఫీస్ కనుక మీ కంప్యూటర్ సిస్టంలో ఉంటే ఒకసారి ఓపెన్ చేసి Excel షీట్ చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. అది ఒకటి. తర్వాత డేటా అంటే ఏంటి? డేటా అనేది చాలా ఇంపార్టెంట్ వర్డ్, మీకు బాగా తెలిసే ఉంటుంది. కాకపోతే ఇది డేటా అంటారా అనేది అవగాహన ఉండకపోవచ్చు. సో బిగినర్స్ ఎవరైనా కంప్యూటర్ IT రంగంలోకి ఎంటర్ అవుతున్నా లేదంటే కంప్యూటర్ మీద జాబ్కి అప్లై చేస్తున్నా సరే మీరు ఈ ఎక్సెల్ని తప్పకుండా నేర్చుకోండి. మీకు ఎప్పటికీ కూడా ఇదొక added advantage and added skill.
ఓకే, సో ఎక్సెల్లో డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఒక స్టూడెంట్ డీటెయిల్స్ కానీ, ఒక క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ యొక్క డీటెయిల్స్ కానీ, ఒక కంపెనీలో ఎంప్లాయీస్ యొక్క డీటెయిల్స్ అంతా డేటా అంతా ఒక సాట, అంటే మనం అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది, అటెండెన్స్ రిజిస్టర్లో స్టూడెంట్స్ నేమ్స్ అని రాసి ప్రజెంట్ ప్రజెంట్ అనుకున్నట్టుగా మనం డేటా అంతా ఒకసారి ఎట్లా పెడతామో, స్టూడెంట్స్కి సంబంధించింది కానీ ఎంప్లాయీస్కి సంబంధించిన మీ ఆర్గనైజేషన్ సంబంధించిన ప్రొడక్ట్స్ సెల్లింగ్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే డేటా, కిరాణా షాప్ అయినా సరే ఆ డేటా ఐటమ్స్ని మీరు ఒక ప్లేస్లో ప్లేస్ చేసుకుంటే ఆ ఐటమ్స్ అన్నీ కూడా మరి చాలా క్లారిటీగా ఒక సేల్స్ రిపోర్ట్ కానీ పర్చేస్ బుక్ కానీ చూసుకుంటే ఎన్ని ఐటమ్స్ కొన్నారు, మన స్టోర్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఎన్ని సేల్ అయిపోయినాయి, ఎన్ని ఇంకా మనకు పెండింగ్లో ఉన్నాయి, అంటే లైక్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. మీరు డేటా దగ్గరికి వెళ్ళి లైక్ ఐటమ్స్ దగ్గరికి వెళ్ళి రాసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ ఎక్సెల్లోనే మీరు డేటాని ఓకే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయని ముందుగానే మీరు అవగాహనకు వచ్చేస్తారు. అలాగే డేటా అనేది మీ చేతిలో ఉంటే ఎన్ని వండర్స్ అయినా మీరు క్రియేట్ చేయగలరు. సో అందుకని బాగా ఎక్సెల్కి ప్రాముఖ్యత పెరిగిపోయింది. ప్రతి ఆఫీస్లో కూడా వర్క్ చేస్తున్నారంటే group of people, group of క్లయింట్స్తో dealing, లేదంటే గ్రూప్ ఆఫ్ ప్రోడక్ట్స్తో డీల్ చేయటం. ఫినాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయంటే amount, cheques, like deposits, withdrawals, వీళ్ళందరికీ కూడా Excel అనేది చాలా గ్రేట్ఫుల్గా యూజ్ అవుతుంది. సో ఈ సెక్టార్స్లో మీరు జాబ్స్లో ఫైండ్ అవుట్ చేస్తుంటే మీకు Excel కనుక వచ్చుంటే that it is a great added advantage for you and you will get more packages కూడా. సో Excel నేర్చుకునేటప్పుడు డేటా ఎంట్రీ చేయటం, షీట్స్ క్రియేట్ చేయటం, అండ్ డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత డూప్లికేట్ డేటా ఏమన్నా ఉంటే రిమూవ్ చేయగలగటం, Excel టూల్స్ యూజ్ చేసి క్విక్గా చేయటం, అండ్ అదేవిధంగా మిస్సింగ్ డేటా ఉంటే దాన్ని ఎలా ఆ రికార్డ్ని ఎట్లా మనం పక్కకు పెట్టాలి అండ్ ఆ రికార్డులో ఫుల్ఫిల్ ఎలా చేయాలి క్విక్గా చేసేయటం. ఎందుకంటే ఇప్పుడు డేటా ప్రాసెసింగ్ యొక్క ప్రాసెస్ అయిన తర్వాత క్లీన్ డేటా రెడీ చేసుకుంటే అనలిటిక్స్కి కానీ అనాలిసిస్కి కానీ పివోట్ టేబుల్స్ క్రియేట్ చేస్తే అండి, పివోట్ టేబుల్ అనే ఆప్షన్ టూల్ ఉంది ఒకటి. సింపుల్గా మీకు అనాలిసిస్ రిపోర్ట్స్ని అన్నిటిని కరికులం లైక్ సిజిఆర్ అని ఒక అనలిటిక్స్ అంటే ఆటోమేటిక్గా సమ్ చేయటం, కేటగిరీ వైజ్ తీయటం, గ్రూపింగ్ చేయటం, ఇవన్నీ పివోట్ టేబుల్ మీ యొక్క ఆప్షన్ ఎనేబుల్ చేసుకుంటూ ఉంటే టేబుల్ అప్లై చేసేస్తూ ఉంటుంది. సో ఇలాంటి టూల్స్ మీరు ఎక్సెల్లో నేర్చుకుంటే క్విక్గా రిపోర్ట్ని, క్లీన్ డేటాతో ఉన్న క్విక్గా రిపోర్ట్ని రిపోర్ట్ చేయగలరు. And you will get like saving a lot of time, hours of time, days of time save చేయగలరు. ఎందుకంటే ఒక్కసారి నేర్చుకున్న అప్లై చేసింది ఎవ్రీడే రొటీన్ ప్రకారం అప్లై చేయాలంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. That you have to understand. Okay, వన్స్ మీరు pivot tables, H lookup, V లుకప్లు apply చేసుకున్న తర్వాత, అంటే ఆ టూల్స్ ఆ వేలో ఫార్ములాస్ రాయటమే, ఒక సమ్ అనే ఫార్ములా రాయటం అప్లై ప్రాక్టీస్ చేసి మీరు రాశారంటే మిగతా excel ఫార్ములాస్ అన్నీ కూడా ఈజీగా ఏ విధంగా రాయొచ్చు, ఏ విధంగా అప్లై చేయొచ్చు అనేది మీరు ఈజీగా ఎనేబుల్ అవుతారు, అండర్స్టాండింగ్ అర్థం చేసుకోగలుగుతారు. సో దాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఫార్ములాస్ రాయటం, పివోట్ ఫంక్షనాలిటీని అప్లై చేయటం, కాలమ్స్ యాడ్ చేసుకోవటం, తీసేయటం, డేటా ట్రాన్స్ఫార్మింగ్ ప్రాసెస్ అనమాట ఇది. ఈ సినారియో వరకు కంప్లీట్ అయిన తర్వాత వన్స్ మీరు ఇప్పుడు XL ఎట్లా అంటే లైక్ రోస్ కాలమ్స్లో ఉన్న డేటాను చూడటం, ఇదంతా బోరింగ్ కాన్సెప్ట్ అయిపోయింది ఎక్సెల్లో. సో డేటా ఆ పర్టికులర్గా క్లీన్గా ఉన్న డేటాని ట్రాన్స్ఫార్మింగ్ చేయటం అంటే visualization. Visualization is nothing but charts రూపంలో డేటాని ప్రజెంటేషన్ చేయటము. డేటా ఇన్సైట్స్లో ఉన్న ఒక దాగి ఉన్న మూలాలను తీసి మన చార్ట్ రూపంలో ప్రజెంటేషన్ చేయగలగటం. అంటే క్లీన్ డేటా ఉన్నదాన్ని పై చార్ట్లో కానీ, బార్ చార్ట్లో కానీ, అండ్ హిస్టోగ్రామ్లో కానీ, లైన్ చార్ట్స్లో కానీ, అంటే మీ యొక్క business logic and business requirement ఏది ఉందో ఆ ప్రకారం మీరు చార్ట్ని చూస్ చేసుకోవాలి. ఒక్కొక్క చార్టు ఒక్కొక్క దానికి స్పెసిఫిక్ ఫంక్షనాలిటీకి, స్పెసిఫిక్ డేటా విజువలైజేషన్కి రూపొందించబడ్డాయి. సో మీ యొక్క బిజినెస్ రిక్వైర్మెంట్కి ఏ చార్ట్ అవసరం అవుతుంది, ఏ చార్ట్లో క్విక్గా డిసిషన్ మేకర్స్ అంటే మీ కంపెనీ సీఈఓలు అవ్వచ్చు, ఓనర్స్ అవ్వచ్చు, లేదంటే మీ మేనేజర్ అవ్వచ్చు, టీఎల్ అవ్వచ్చు, ఎవరైతే ఆ డేటా చూడగానే క్విక్గా డిసిషన్ తీసుకోవటానికి ఉపయోగపడుతుంది అనే విధానాన్ని మీరు దాంట్లో ప్రజెంట్ చేయగలిగి అలాంటి చార్ట్ ప్రిపేర్ చేయగలిగితే that would be evergreen అనమాట. అంటే గ్రేట్. అలాంటి స్కిల్స్ మీరు ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్తో శాంపిల్ డేటా మీ దగ్గర పెట్టుకుని ఒక 10-15 రికార్డ్స్తో మీరు ప్రాక్టికల్గా నేర్చుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ రికార్డ్స్ని మల్టిప్లై చేసి 1000, 2000, 1 lakh రికార్డ్స్తో చార్ట్స్ ప్రిపేర్ చేస్తే బ్యూటిఫుల్ అవుట్పుట్ వస్తుంది. Very beautiful, very analytical reports కానీ అనాలిసిస్ రిపోర్ట్స్ కానీ చాలా గ్రేట్ఫుల్గా వస్తాయి. At the same time numbers, currency system, date time ఇలాంటి ఫార్మాటింగ్లో వస్తుంది మనకి ఎక్సెల్లో. ఎలా చెయ్యొచ్చు, ఎంత క్విక్గా మనం టెక్స్ట్ నుంచి ఎలా మార్చొచ్చు నెంబర్స్కి, ఎందుకంటే నెంబర్స్ లేకపోతే మీకు క్యాలిక్యులేషన్ పార్ట్స్, ఫార్ములాస్ రాసేటప్పుడు ఇబ్బంది పడతారు. సో దాన్ని నెంబర్గా మార్చుకోవటం, మేబీ డేటాను ఎక్కడి నుంచైనా డంప్ చేసుకోవచ్చు, కాపీ చేసి ఉండొచ్చు. మరి అలాంటప్పుడు నెంబర్స్ ఫార్ములాస్ రాస్తాక ఇబ్బంది పడుతుంటే దాన్ని నెంబర్లోకి మార్చేయటం. టెక్స్ట్ ఒకవేళ ఉండి మల్టిపుల్ టెక్స్ట్ కాలమ్స్ ప్లేసుల్లో ఉంటే అన్ని టెక్స్ట్ని జాయిన్ టుగెదర్ జాయిన్ చేసేసుకోవటం, కంకాటినేషన్ అనే ఫార్ములా రాసుకోవటం. ఇలా స్ట్రాంగ్ ఫార్ములాస్తో మీరు హ్యాండ్స్ ఆన్ సెషన్ ప్రాక్టీస్ చేస్తే ఎక్సెల్లో what is Excel from zero నుంచి హీరో లెవెల్కి వెరీ షార్ట్ టైంలో మీరు క్విక్గా మూవ్ అయిపోవచ్చు. సో ఈరోజే ప్రయత్నించండి, ప్రాక్టికల్గా నేర్చుకోండి. ధన్యవాదములు.